మరో BreakingNews చూస్తున్న పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ భరోసా ఇచ్చారు. ఇంటి స్థల సమస్య కంటి చికిత్స బాధ్యత తీసుకున్నారు కేటీఆర్. తాను కట్టుకున్న ఇంటి గోడలను కబ్జాదారులు కూల్చివేస్తూ ఉన్నారని మొగులయ్య ఆవేదన వ్యక్తం చేశారు. తనకు గత ప్రభుత్వం ఇచ్చిన భూమిని కాపాడి తమ కుటుంబానికి అండగా నిలబడాలని విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ తనను గుర్తించడం, తనకు అండగా నిలబడటం వల్లనే ఈ రోజు తనకు గౌరవం దక్కిందని మొగులయ్య అన్నారు. గత ప్రభుత్వం తనకు హయత్ నగర్ మండలంలో కేటాయించిన ఆరు వందల గజాల స్థలం విషయంలో కొంతమంది వ్యక్తుల నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నట్లు మొగులయ్య చెప్పారు. ఇబ్బందులు, కోర్టు కేసుల వివరాలను కేటీఆర్ కు వివరించారు.
సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి.
దీనిపై తక్షణమే స్పందించిన కేటీఆర్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు. మొగులయ్యకు గతంలో భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం కేటాయించిన భూమి విషయంలో కొందరు వ్యక్తులు కోర్టులో కేసులు వేసి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారని కలెక్టర్కు తెలిపారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించి మొగులయ్యకు న్యాయం చేయాలని కేటీఆర్ కోరారు. అలాగే మొగులయ్య ఆ స్థలంలో కట్టుకున్న గదిని కూడా కొంతమంది కూల్చివేసిన పరిస్థితి ఉందని మొగులయ్య చెప్పారని పేర్కొన్నారు. మొగులయ్య భూమికి ఆయన కుటుంబానికి తగిన రక్షణ కల్పించాలని కలెక్టర్కు కేటీఆర్ సూచించారు. అవసరమైతే మొగులయ్యకు ఎదురవుతున్న న్యాయపరమైన కేసులను ఎదుర్కొనేందుకు కూడా సహాయం అందిస్తామని కేటీఆర్ హామీ ఇచ్చారు.
నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు. ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర ఆంచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయ. నాకు సంతోషంగా పదివేలు చేపించి కోనేటి తిరుపతయ్య కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టిఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛను చేత కాకుండా అవుతుంది, ముసలోకి చేత కావాలని పదివేలు పింఛను చేసిండు సార్. నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండా, నేను చాలా మంచిగా ఉండా. కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్. అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారట. మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్. నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి బండ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యమ్మ తండ్రి. ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కు.